జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
జై సంవిధాన్,
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన భద్రాచలం నియోజకవర్గ ఇన్ఛార్జికి విచ్చేసినటువంటి congress శ్రేణులకు, మహిళా congress, యూత్ congress,
జై congress, జై congress, జై congress, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగం పట్ల బీజేపీ మొండి వైఖరి. Down down Modi, down down Modi. పట్ల బీజేపీ మొండి వైఖరి, రాజ్యాంగం పట్ల బీజేపీ మొండి వైఖరి. కాపాడాలి భారత రాజ్యాంగాన్ని, కాపాడాలి భారత రాజ్యాంగాన్ని.
జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన నియోజకవర్గ కోఆర్డినేటర్ గారు, ఇన్ఛార్జి గారు ప్రమోద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి
విచ్చేసినటువంటి పెద్దలు, జిల్లా congress అధ్యక్షులు అన్నా పోడియం వీరయ్య గారు, అదేవిధంగా భద్రాచలం
రాజ్యాంగాన్ని మార్చి మనువాదాన్ని పెంపొందించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేసి ఈ దేశంలో ఆనాడు మనువాదాన్ని ఏ రకంగా ఉండాలో బ్రాహ్మణీయ సమాజాన్ని పెంపొందించడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో అబ్కి బార్ చార్సో పార్ అన్న నినాదం మీద మనమందరం ఏకమై వాళ్ళను ఓడించడం జరిగింది. 2002 అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కూడా బాధ్యత తీసుకొని మండలంలోని అన్ని గ్రామాల్లో బాపు ఫోటో, మన అంబేద్కర్ గారి ఫోటో, మన సంవిధాన్ భారత రాజ్యాంగాన్ని చేతపూని ప్రతి ఇంటికి వెళ్ళి ఈ రాజ్యాంగ ప్రతిమను స్వాతంత్రాన్ని తెచ్చిన congress యొక్క చరిత్రను చెప్పి రానున్న తరుణంలో ఈ దేశానికి congress పార్టీ అధికారంలో తెచ్చి
కుడి చేయి వెనక పెట్టండి. పెట్టి అందరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని చెప్పని కోరుకుంటున్నాం. ప్రతిజ్ఞ. భారతీయులైన మేము సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి
ఈనాటి ఈ కార్యక్రమానికి మన పిసిసి నుండి ప్రమోద్ గారికి, అదేవిధంగా మన తమ్ముడు భద్రాచలం శాసనసభ్యులు తెల్ల వెంకట్రావు గారికి, అదేవిధంగా మన తమ్ముడు జిల్లా congress పార్టీ ఎస్ఎస్ఎల్ రవి గారికి, ఆదినారాయణ గారికి, అదేవిధంగా సాంబన్న గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు జై భీమ్, జై జై బాపు, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దీనిని ప్రతి వాడకు, ప్రతి ఊరుకు, ప్రతి ఇంటికి తిరిగి దీన్ని మనం బోధించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన గాంధీ గారి విగ్రహం నుండి డాక్టర్ అంబేద్కర్ విగ్రహం వరకు మనందరం కూడా పాదయాత్ర చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కూడా విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ముఖ్య అతిథులుగా ఇన్ఛార్జి భద్రాచలం అశ్వారావుపేట ఇన్ఛార్జి ప్రమోదన్న గారికి, అదేవిధంగా డిసిసి ప్రెసిడెంట్ గారు, మాజీ ఎక్స్ ఎమ్మెల్యే మరియు ఫారెస్ట్ చైర్మన్ అన్నకు ప్రత్యేకంగా, అలానే రేవన్నకు, మీడియా మిత్రులకి, రమాకాంత్కు, ఆనంద్కు, టీవీకి, రెడ్డికి, ఉన్న కార్యకర్తలు, ఈరోజు మహిళా కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు జై బాపు జై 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 భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని ముందుకెళ్తున్నాం. ఇది ముఖ్యంగా మనం స్వతంత్రం సంపాదించినప్పుడు ఆ రోజు గాంధీ గారు ఏదైతే ఉందో ఆ రోజు హింసాత్మకంగా లేదా అహింసావాదంతో గాంధీ గారు ఆ రోజు స్వతంత్రం సాధించారు. అదేవిధంగా ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దీన్ని హింసాయుతంగా చేయడం, కులమత రాజకీయాలకి ఈరోజు మనం అనేక చట్టాలు తేయడం, నల్ల చట్టాలు తేయడం, అక్కడక్కడ అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఈరోజు ఆ రోజు ఏదైతే బాపూజీ గారు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గీకరణలో మనం జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం ప్రకారం ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి వాడ, ప్రతి వీధి, ప్రతి గ్రామం తిరిగి మనం రాజ్యాంగాన్ని రక్షించాలి. ప్రతి పేదవాడికి మనం ఈరోజు ఇంటింటా వెళ్ళాలి. మనం ఏదైతే ఆ రోజు కూడుగుడ్డ అనే భావనతో ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ ఉద్యోగం చేయాలి అని ఆ రోజు రాజ్యాంగంలో ఏదైతే రాజ్యాంగంలో ఆ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి కావలసిన రాజ్యాంగాన్ని ఈరోజు తుంగలో దొక్కే విధానం, ఈరోజు రాజ్యాంగాన్ని నిలబెట్టే మనం రాజ్యాంగ విధానం వల్లే మనం ఈరోజు ఇక్కడ ఈ స్టేజీ మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలను కూడా ఈరోజు ఇక్కడ ఉండటానికి అవకాశం వచ్చింది. కాబట్టి మనం ప్రతి గ్రామాల్లో, ప్రతి వీధిలో, ప్రతి వార్డులో, మనం ప్రతి గ్రామాల్లో తిరిగే రోజు మనం ఈరోజు మన అన్న మన కోఆర్డినేటర్గా ఇన్ఛార్జ్గా వచ్చి మన ఈ రోజు మొదలు పెడతాం, మండలాల్లో పెడతాం. మనం మీరందరూ కూడా మండలాల్లో వెళ్ళాలి. ఒక మండలంలో ఉన్నాం, యాక్చువల్గా అన్ని మండలాలు రావాలనుకున్నాం, అనుకోని నిన్నే రావడం జరిగింది. అన్ని మండలాలు వచ్చి భద్రాచలం అందరికీ ఇన్స్ట్రక్షన్ చాలా వరకు అన్న ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. పెద్దన్న చైర్మన్ గా ఉన్న డీసీసీ చైర్మన్ అన్ని మండలాలు మన వాజేడు వెంకటాపురంలో కూడా ఈ జై బాపు జై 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 భీమ్ సంవిధానాన్ని మీరు వెళ్ళాలి, ప్రతి గ్రామాల్లో మనం రక్షించుకోవాలి. ఈ రోజు ఏదైతే ఉందో మన సంక్షేమ పథకాన్ని, కూడుగుడ్డ నీడ అనే పదాన్ని, రాజ్యాంగాన్ని రక్షించే పదాన్ని, ఈరోజు రాజ్యాంగం ఉండబట్టే ఈరోజు మనం ఈరోజు ఈ మన ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఈరోజు మనం ఈ రాజకీయాల్లో కానీ, ఈ ఉద్యోగాల్లో కానీ, ఈ చదువులో కానీ ముందుకునే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలని అది వాడా చెప్పాలని. అదేవిధంగా ఈరోజు మన ప్రభుత్వం తలపడుతున్న అనేక సంక్షేమ పథకాలను కూడా ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు ఇస్తున్నాం, అవి వెళ్ళట్లేదు. ఏంటంటే మనం ఏదైతే ఆ రోజు మన విధానం కాంగ్రెస్ పార్టీ విధానంలో చాలా వరకు అప్పట్లో
మనం మన బాబు మనం మన్మోహన్ సింగ్ గారు కానీ, జవహర్లాల్ నెహ్రూ గారు కానీ ఆ రోజు పేదవాడిని ఎలా తీసుకెళ్ళాలి, పేదవాడికి కూడుగుడ్డ దాంట్లో ఆ రోజులోనే ఇందిరమ్మ అవుతుంది. ఇందిరమ్మ గ్రామాల్లో ప్రతి గ్రామాల్లో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం, అదేవిధంగా పేదవాడికి ఆ రోజుల్లోనే మనం అనేక సంక్షేమ పథకాలు చేయడం, అలానే కూడుగుడ్డ అనే విధానాన్ని ప్రతి పేదవాడికి అందాలని అనేక కార్యక్రమాలు చేపట్టి ముందుకెళ్ళాం. ఈ రోజు అదేవిధంగా మన ప్రభుత్వం మన ఇక్కడికి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఈ రోజు మనం చూస్తే చాలా వరకు సన్న బియ్యం ప్రతి పేదవాడు సన్న బియ్యం అన్నం తినాలని, అదేవిధంగా ప్రతి పేదవాడు ఉచిత కరెంట్ ఇవ్వాలని, పేదవాడికి 1300 రూపాయలు ఉండే ఈరోజు గ్యాస్ను కూడా 500 రూపాయలకి ఇచ్చి ఈరోజు జీరో ట్రాన్స్ఫర్ ఇచ్చి, అలానే రైతు ప్రభుత్వంగా రైతుల్ని మనం మన సన్నోట్లకు మద్దతుగా మనం బోనస్ ఇచ్చి మనం కాపాడాము. అనేక రంగాల్లో రైతులు ఉచిత కరెంటుతో పాటు అనేక రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ విధానాన్ని ప్రభుత్వం congress ప్రభుత్వ విధానం, మన హింసా విధానం కాదు. కాన్స్టిట్యూషన్ని రక్షించాలి. కాన్స్టిట్యూషన్ రక్షించి ఆ రోజు అంబేద్కర్ మనం పార్టీలో మనం అనేక కేంద్రం నుండి అనేక రాజ్యాంగాలు చేసి అనేక పేదవాడికి చేరాలని ఆ రోజే అనేక పదవుల్లో ఉండి, న్యాయశాఖలో ఉండి, రక్షణ శాఖలో ఉండి ప్రతి పేదవాడిని ఎలా రక్షించాలని ముందుగా రక్షణ భాగంగా చేసిన దాన్ని ఈ రోజు మనం ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ విధానాన్ని ముందుకు వెళ్ళాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ రోజు ఈ ర్యాలీ మార్కెట్ నుంచి ఇక్కడ గాంధీ గారి మన బాపూజీ గారికి ఒక దండ ఆవిష్కరించి ఇక్కడి నుంచి అందరం ఒక ర్యాలీగా వెళ్ళి ముఖ్యమంత్రి అందరం సమన్వయంతో వెళ్ళి అంబేద్కర్ సెంటర్లో మనం కూడా అంబేద్కర్ గారికి ఒక దండ వేసి అక్కడ ఈ విధానాన్ని మనం ప్రతి గ్రామాల్లో ఎక్కడైతే ప్రతి వార్డులో మనం తీసుకెళ్ళాలి. ప్రతి మన కార్యకర్త కూడా యాక్టివ్ ఉండి మళ్ళీ పార్టీని బలోపేతం చేయడానికి ఇది దోహదపడుతుంది. మీ అందరికీ మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.